రెబల్ స్టార్ తో Baahubali man of masses N T R, global star Charan తో ట్రిపుల్ ఆర్ తీసిన రాజమౌళి ఇప్పుడు పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ తో బిజీ అయ్యాడు. బాహుబలిలో పాన్ ఇండియాని షేక్ చేసి ట్రిపుల్ ఆర్ తో గ్లోబల్ గా గుర్తింపు పొందాక పాన్ వరల్డ్ మార్కెట్ మీద దాడికి రెడీ అయ్యాడు. అందుకు సూపర్ స్టార్ మహేష్ బాబుని ఎంచుకున్నాడు. మరి సుకుమార్ పరిస్థితి ఏంటి? ఈ లెక్కల మాస్టర్ కూడా తన పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ కి హీరోని కన్ఫర్మ్ చేసుకున్నాడా? చరణ్ తో చేసేది పాన్ ఇండియా మూవీ అయితే ఆ తర్వాత పట్టాలెక్కేది పాన్ వరల్డ్ ప్రాజెక్టా? ఈ డౌట్లకు కారణముంది. అచ్చంగా ప్రశాంత్ నీల్ కూడా కేజీఎఫ్, సలార్ తర్వాత పాన్ వరల్డ్ డోర్లు తీసేందుకు రెడీ అయ్యాడు. అందుకు ఎన్టీఆర్ ని ఎంచుకున్నాడు. డ్రాగన్ మూవీని మొదలు పెట్టాడు. అలానే సుకుమార్ కూడా నాన్నకు ప్రేమతో కాంబినేషన్ ని రెండు వేల ఇరవై ఏడులో రిపీట్ చేయబోతున్నాడా? ఈ డౌటే నిజమయ్యేలా ఉంది. లెక్కల మాస్టర్ కి లెక్కలు తప్పే అవకాశం లేదని తెలుస్తోంది.
ఎన్టీఆర్తో నాన్నకు ప్రేమతో మూవీ తీశాక రంగస్థలంతో రామ్ చరణ్, పుష్ప రెండు భాగాలతో బన్నీ ఇద్దరు సుకుమార్ని మూడు నాలుగేళ్లు లాగేసుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో సుకుమార్ సినిమా ఓకే అయ్యేలా ఉంది. ముందు రామ్ చరణ్తో కమిట్ అయి సినిమా పూర్తయ్యాక ఈ కాంబినేషన్లో సినిమా ఉండే అవకాశం ఉంది. అది మాత్రం పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీనే అంటున్నారు. అందుకు రాజమౌళినే ఎగ్జాంపుల్ అంటున్నారు. ఎందుకంటే రాజమౌళి బాహుబలితో సౌత్కి నార్త్కి మధ్య ఉన్న గోడలు కూల్చాడు. బాహుబలి టూతో పద్దెనిమిది వందల యాభై కోట్ల వసూళ్లను, ఆ తర్వాత ట్రిబుల్ ఆర్తో ఆస్కార్, ఇలా నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ వచ్చాడు జక్కన్న. అలా చూస్తే పుష్ప వన్తో Sukumar first pan India hit సొంతమైంది. పుష్ప టూతో పద్దెనిమిది వందల కోట్ల వసూళ్ల రికార్డు సొంతమైంది. అంటే బాహుబలి టూని పుష్ప టూతో పోల్చొచ్చు. అలా చూస్తే ఇప్పుడు రామ్ చరణ్తో సుకుమార్ తీయబోయే మూవీ రాజమౌళి కెరియర్తో పోలిస్తే మరో ట్రిబుల్ ఆర్ అనుకోవచ్చు. అలానే సుకుమార్ కూడా ప్లాన్ చేస్తున్నాడట. అదే జరిగితే ఆ తర్వాత సుకుమార్ తీయబోయే సినిమా పాన్ వరల్డ్ మూవీనే. ఎందుకంటే రాజమౌళి ట్రిబుల్ ఆర్ తర్వాత మహేష్ బాబుతో పాన్ వరల్డ్ మూవీ తీస్తున్నాడు. చాలా విషయాల్లో రాజమౌళి దారిలోనే సుకుమార్ నడిచాడు. కాబట్టి తన నెక్స్ట్ స్టెప్ చరణ్తో అయితే ఆ తర్వాత తారక్తో పాన్ వరల్డ్ మూవీనే అంచనా వేస్తున్నారు సినీ జనాలు. దీనికి ప్రశాంత్ నీల్ జర్నీని కూడా పోల్చేస్తున్నారు. తను కూడా రాజమౌళిలానే కేజీఎఫ్, కేజీఎఫ్ టూతో రెండు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్నాక సలార్తో గ్లోబల్గా అటాక్ చేశాడు. ఇప్పుడు ఎన్టీఆర్తో తను తీస్తున్న డ్రాగన్ పాన్ ఆసియా లేదంటే పాన్ వరల్డ్ మూవీనే ప్లాన్ చేశాడు. అంటే రెండు పాన్ ఇండియా హిట్లు, మూడో మూవీతో గ్లోబల్ హిట్ తర్వాత పాన్ వరల్డ్ ప్రాజెక్ట్. ఇదే రాజమౌళి, ప్రశాంత్ నీల్ ఫాలో అవుతున్నారు. కాబట్టి ఎన్టీఆర్తో సుకుమార్ తీయబోయేది పాన్ వరల్డ్ ప్రాజెక్టే అన్న అంచనాలు పెరుగుతున్నాయి. సందీప్ రెడ్డి వంగ, సుకుమార్ ఇలా పాన్ ఇండియా డైరెక్టర్స్ అంతా కట్టగట్టుకుని ఇలా తారక్ చుట్టూ ప్రదక్షిణలు చేయటం మాత్రం షాకింగ్గానే ఉంది. అందరికీ తన కాల్ షీట్లే కావాల్సి వస్తున్నట్లుంది. ఎందుకంటే పుష్ప వన్, పుష్ప టూతో తనకి పాన్ ఇండియా గుర్తింపు దక్కింది. తర్వాత రాజమౌళికి ట్రిబుల్ ఆర్ ఎలాగో సుకుమార్కి చరణ్తో సినిమా అలా అంటున్నారు. అదయ్యాకే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో మూవీ అంటున్నారు. తనకే కాదు, ప్రశాంత్ నీల్ కూడా పాన్ వరల్డ్ మూవీకి ఎన్టీఆర్నే ఎంచుకున్నాడు. డ్రాగన్ మూవీ తీస్తున్నాడు. అంటే నాన్నకు ప్రేమతో కాంబినేషన్ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్తో మరోసారి రిపీట్ కాబోతోంది.